విశ్వకర్మ గురువులకి, విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ అర్చక పురోహితులకి, రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, ప్రభుత్వ ఉద్యోగస్తులకి, రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగస్తులకి, మహిళా సోదరిమణులకి, అక్క చెల్లెళ్ళకి, చిన్నలకి, పెద్దలకి, యువతకి కూడా ప్రతి ఒక్కరికి జై విశ్వకర్మ. లాయర్లకి కూడా, మన విశ్వకర్మ జాతిలో లాయర్లు కూడా ఉన్నారు, హైకోర్టు లాయర్లు, సుప్రీంకోర్టు లాయర్లు, వారికి కూడా ప్రత్యేకంగా అందరికీ కూడా జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, Om Vishwakarma TV ఛానల్ నుండి విశ్వకర్మ జాతి సేవకుణ్ణి. విశ్వబ్రాహ్మణులు ఎదుర్కొంటున్న సమస్యలపైన చాలా సంవత్సరాలుగా నిన్న మనం మెదక్ జిల్లా గజ్వేల్ నియోజకవర్గం వర్గల్ మండల్ ఏలూరు నాచారం లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం విశ్వబ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం వద్ద మన Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ సంఘాల నాయకులతో, విశ్వకర్మలో ఉన్న కులంలో ఉన్నటువంటి వృత్తి సంఘాల నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నూతనంగా ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ తరపున ఎనుముల రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశారు మొన్న. ప్రతి ఒక్కరిని కూడా కలుస్తాను, ప్రజా దర్బార్లో అందరి సమస్యలు వింటాను అని చెప్పేసి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ప్రెస్ మీట్లో చెప్పాడు. కాబట్టి గతంలో కూడా విశ్వబ్రాహ్మణ జాతిని కొందరు స్వార్థపరులు, కొందరు జాతి ద్రోహులు జాతికి నష్టం జరిగే విధంగా చేశారు. కాబట్టి ఈసారి అలా నష్టం జరగకుండా విశ్వబ్రాహ్మణులకు మేలు జరిగే విధంగా ఉండాలి. కొత్త బిచ్చగాళ్ళలాగా నా సంఘము ఇది, నా సంఘము అది అని లెటర్ ప్యాడ్లు పెట్టుకొని నూతన ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి విశ్వబ్రాహ్మణుల పరువు తీయకండి, రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటైన తర్వాతనే అందరము కలిసి కట్టుగా ఒకే మాట ఒకే బాట అనే నినాదంతో సీఎం గారి దగ్గరికి వెళ్ళి విశ్వబ్రాహ్మణుల హక్కులు సాధించుకొని వద్దాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగా మొదటి రౌండ్ టేబుల్ సమావేశం నిన్న నాచారం గుట్టలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసినటువంటి విశ్వకర్మ జాతి ముద్దుబిడ్డలు, విశ్వకర్మ జాతీయుల మీద ప్రేమ ఉన్నటువంటి వారు నిన్న రావడం జరిగింది. కొందరు వాళ్ళ అనివార్య కారణాల వల్ల రాలేకపోయినారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసినటువంటి సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చారు. చాలామంది నాకు ఫోన్లు చేసి, మేము 20 మంది వస్తాం, మేము 100 మంది వస్తామంటే నేను చాలా మందికి చెప్పడం జరిగింది, ఇది బహిరంగ సభ కాదు, ఇది ఓన్లీ రౌండ్ టేబుల్ సమావేశం, ముఖ్యమైన ఆలోచనలు నిర్ణయాలు తీసుకోవడం కోసం. తర్వాత ముఖ్యమంత్రిని కలిసే సమయం వచ్చినప్పుడు అందరికీ చెప్తాను, అప్పుడు అందరు రండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎక్కువ మంది రావడం వలన మనం అందరికీ మాట్లాడే అవకాశం ఇవ్వలేకపోతాం. ఇవ్వకపోతే వాళ్ళు బాధపడతారు, అంత దూరం నుండి మేము వస్తే మాకు మాట్లాడే అవకాశం ఇవ్వలేరని చెప్పేసి. ఇది ఓన్లీ రౌండ్ టేబుల్ సమావేశం కాబట్టి అందుకోసమే చాలా మందిని నేను ఫోన్లు చేసిన వాళ్ళను వద్దు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. చాలామంది వచ్చారు. వచ్చిన వారందరికీ ప్రత్యేకంగా యావత్ విశ్వకర్మ జాతీయుల తరపున, మన Om Vishwakarma TV ఛానల్ తరపున, నారత్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను శిరస్సు వంచి. రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, గతంలో విశ్వకర్మ జాతికి ఏమి జరగకుండా నష్టము జరగడానికి కారకులు మన విశ్వకర్మ జాతీయులే. గ్రూపు తగాదాలతో నాది ఈ సంఘము, నీది ఆ సంఘము అని చెప్పేసి రకరకాల పేర్లతో జాతిని ఆగం పట్టించారు. గతంలో మన విశ్వకర్మ జాతి ముద్దుబిడ్డ, తెలంగాణ రాష్ట్రంలో తొలి శాసన సభాపతి సిరికొండ మధుసూదనాచారి గారు కూడా వీళ్ళకు ఒకటే చెప్పడం జరిగింది, మీరు అందరూ ఏకమై వస్తే నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళి విశ్వకర్మల సమస్యలు ఏమయ్యో సాధించే విధంగా నేను ప్రయత్నం చేస్తాను అని చెప్పి. కొందరు దొంగలు కలవలేకపోయినారు. వాళ్ళ ఒంటెద్దు పోకడలు, ఒంటెద్దు పెత్తనాలు. ఎందుకంటే తినమరిగిర్రు జాతి పేరు చెప్పుకొని ఎక్కడ కలుస్తారు, కలవరు కదా. కొందరు దొంగ నాయకుల వలన అప్పుడు కూడా ఏకం కాలేకపోయినారు. నా సంఘం పెద్దది, నా సంఘం పెద్దది, నేను తీసుమార్కాన్ని, నేను తీసుమార్కాన్ని అని చెప్పేసి అట్లా జరిగింది. కాబట్టి ఒక శాసన సభాపతి మనకు పెద్ద దిక్కు, అసెంబ్లీలో ఒక ఉన్నతమైన స్థానంలో కూర్చుంటే ఎమ్మెల్యేలు కానీ ఎవరు కానీ అధ్యక్ష అనే స్థానంలో ఉన్నాడు. ఆయన చెప్తేనే ఈ దొంగలు వినలేరు. ఈసారి రేవంత్ రెడ్డి గారు ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నాం, ఎవరైనా వచ్చి కలవచ్చు అని చెప్పి చెప్పాడు. ఇక వీళ్ళు కొత్త బిచ్చగాళ్ళు ఉరికినట్టు లెటర్ ప్యాడ్లు పట్టుకొని ఉరుకుతారు అనే ఉద్దేశంతో మొట్టమొదట ఒక ఇంటర్వ్యూ చేసి ఎవరు కూడా వెళ్ళకూడదు, అందరము కలిసి వెళ్దాము, విశ్వకర్మ జాతి చాలా నష్టపోయింది, బీద విశ్వకర్మలు చాలా ఉన్నారు, ఊళ్ళల్లో కుల వృత్తులు నశించి పట్నం బతుకుదెరువు కోసం వచ్చారు చాలామంది, జిల్లా కేంద్రాలలోకి వెళ్ళారు, అమ్మాయిలు పెళ్ళిళ్ళకు వస్తే పెళ్ళిళ్ళు చేసే స్తోమత లేక పిల్లలు చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ పిల్లలను చదివిపించే స్తోమత లేక, కుల వృత్తులు నశించి, ఉండడానికి ఇల్లు లేక, బతకడానికి జీవనోపాధి లేక, ఏం జీవనాధారం దొరకక వాళ్లకు, భర్తలు చనిపోయి అప్పుల పాలై భార్యలు దిక్కుతోచని స్థితులలో ఉన్నవాళ్ళు, ఇట్లా చాలా రకాల ఇబ్బందులలో ఉన్నారు. ఈ సంఘాలకు నాయకులని చెప్పుకునే వాళ్ళు బలిసి ఉన్నారు. సొంతం ఇండ్లున్నాయి, కిరాయిలు వస్తున్నాయి, వాళ్ళ కొడుకులు వాళ్ళని బిజినెస్ రూట్లో దించారు. కాబట్టి కడుపు నొప్పి ఏం లేదు. కాబట్టి ఈ కొత్త బిచ్చగాళ్ళ లెక్క ఉరికి జాతి పరువు తీయకండి. రోజు ఒక్కడు పోతే, అరే లుచ్చా ఎంతమందిరా, మీ సంఘాలు ఎన్నిరా, ఎవడొచ్చి ఒక్క సంఘం వస్తే మీ విశ్వబ్రాహ్మణులు ఏందిరా, రోజు ఒక్కడు వస్తుండు చాలా నడువురు అని చెప్పేసి ఎలగొట్టే పరిస్థితి వస్తుంది లాస్ట్కు. అందరం కలిసి వెళ్దాము అని చెప్పడం జరిగింది. ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తామని. పల్లెటూళ్ళల్లో బాధలు చూస్తుంటే, హైదరాబాద్ బతకనికి వచ్చిన వాళ్ళ బాధలు చూస్తుంటే, కిరాయిలు కట్టలేక హైదరాబాద్కు వచ్చిన వాళ్ళు, బతుకుదెరువు లేక, పల్లెటూళ్ళల్లో ఉన్న వాళ్లకు పెద్ద పెద్ద రోగాలు వస్తే హాస్పిటల్ చూయించుకునే స్తోమత లేక, చనిపోతే సావు సందాలు చేసుకునే స్తోమతలు కూడా లేక బాధపడుతున్నారు. కాబట్టి అందరము కలిసి కట్టుగా వెళ్దాము అని చెప్పేసి పిలుపునియడం జరిగింది. రౌండ్ టేబుల్ సమావేశానికి అందరూ హాజరు కావాలని కూడా చెప్పడం జరిగింది. అయితే నిన్న ఏర్పాటు చేసినాం. వృత్తి సంఘాల వాళ్ళకి ఇబ్బంది ఉన్నది ఇక్కడ, సంఘ నాయకులకు కూడా కాదట, ఆ వృత్తులు చేసుకునే వాళ్ళకు. గత చాలా సంవత్సరాలుగా కార్పెంటర్ వృత్తి చేసుకునే వాళ్లకు ఫారెస్ట్ అధికారులతో విపరీతమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వాళ్ళు. కట్టే ఆసాములు తెచ్చేస్తారు, మంచం చేయమనో, దూడలు గొర్రు చేయమనో, నాగలు చేయమనో, లేకపోతే చౌకోట్లు చేయమనో, దర్వాజాలు చేయమనో, డ్రెస్సింగ్ టేబుల్ చేయమనో కట్టె అక్కడ వేసి పోతే ఫారెస్ట్ అధికారులు వచ్చి మీది చిన్న దూడ మిషను, మీకు లైసెన్స్ లేదు, మీ దగ్గర ఇంత కట్టె ఉండకూడదు అని చెప్పేసి కేసులు చేయడము, దూడ మిషన్లు ఎత్తుకపోవడము, గుంజుకపోవడము, మామూళ్ళ తినడము, ఇట్లా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. వాళ్లకు ఫారెస్ట్ అధికారులతో చాలా ఇబ్బంది ఉన్నది. వాళ్లకు ఇబ్బంది లేకుండా ఆ చట్టంలో మార్పు తేవాలి. మన వాళ్ళు కార్పెంటర్ వృత్తి చేసే వాళ్ళు గట్టుకు కానీ ఆ ఫారెస్ట్ పరిధిలోకి కానీ వెళ్ళి దొంగతనాన కట్టే ఎత్తుకొచ్చి వస్తువులు చేసేవి అమ్ముకుంటలేరు మనోళ్ళు. కూలి కోసం రైతులు, ఆసాములు, ఇండ్లు కట్టుకునే వాళ్ళు తెచ్చిన కర్రతో వాళ్లకు వస్తువులు తయారు చేసిస్తున్నారు. చేసిచ్చే వాళ్ళ మీద ఫారెస్ట్ అధికారులు విపరీతమైన ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు, కేసులు చేస్తూ ఉన్నారు, దూడ మిషన్లు ఎత్తుకపోతా ఉన్నారు. దాని మీద చర్చలు జరిపి ముఖ్యమంత్రి గారితో వాళ్లకు మేలు జరిగే విధంగా ముఖ్యమంత్రి గారితో హామీ తీసుకునే విధంగా మనం అందరం కలిసి వెళ్ళాలి అనేది మొదటిది. రెండవది, స్వర్ణకారులను పోలీస్ వాళ్ళు అక్రమ దొంగ బంగారం కేసుల పేరు మీద విపరీతమైన ఇబ్బందులు పెడుతూ, పోలీస్ స్టేషన్లలో పట్టుకపోతూ ఎవరికి చెప్పకుండా వాళ్ళను కొడుతూ విపరీతంగా 2 రోజులు 3 రోజులు పోలీస్ స్టేషన్లో నిర్బంధిస్తూ 30 తులాలు, 40 తులాలు, 50 తులాలు, 10 తులాలు ఇట్లా బంగారాలు వసూలు చేస్తూ కొనని వ్యక్తుల దగ్గర, కొన్న వ్యక్తుల దగ్గర, వాళ్ళ దగ్గర లక్షలు లక్షలు వసూలు చేస్తూ బాగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఆ చట్టంలో మార్పు రావాలి. ఆ యొక్క దొంగ బంగారం దొంగతనం చేసి స్వర్ణకారులకు అమ్మినాం, బంగారం షాప్ వాళ్ళకు అమ్మినామంటే అక్రమ దొంగ బంగారం కేసుల పేరు మీద వసూలు చేస్తున్నారు కదా. అదే దొంగ డబ్బులు దొంగతనం చేసి కనుక ఖర్చు పెట్టుకుంటే, ఒక వైన్స్కి వెళ్ళి మందు కొంటే ఆ దొంగతనం చేసిన డబ్బులతో వైన్స్ ఓనర్ను కూడా అరెస్ట్ చేయాలి కదా. హోటల్లో తింటే ఆ దొంగతనం చేసిన డబ్బులతో హోటల్ యజమానిని కూడా అరెస్ట్ చేయాలి కదా. ఆ దొంగతనం చేసిన డబ్బులతో బట్టల షాప్కి వెళ్ళి బట్టలు కొంటే ఆ బట్టల షాప్ యజమానిని కూడా అరెస్ట్ చేయాలి కదా, ఈ దొంగ పైసలు అని చెప్పి. కిరాణ్ షాప్లో పోయి నిత్యావసర సరుకులు కొంటే కిరాణ్ షాప్ అని ఇతన్ని కూడా అరెస్ట్ చేయాలి కదా. బార్లోకి వెళ్ళి మందు తాగితే బార్ ఓనర్ అరెస్ట్ చేయాలి కదా. ఆ పైసలతో బస్సు ఎక్కి తిరిగితే ఆ బస్సు కండక్టర్ను, డ్రైవర్ను కూడా అరెస్ట్ చేయాలి కదా. ఇవి దొంగతనం చేసిన పైసలతో మీ దగ్గర టికెట్ కొని ప్రయాణిస్తుండని. ఆ దొంగ ఫ్లైట్ ఎక్కి గోవాకో, చెన్నైకో, ముంబైకో ఫ్లైట్లో పోతే ఆ ఫ్లైట్ నడిపించే పైలట్ను, ఆ టికెట్ ఇచ్చిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి కదా. మరి ఇవి దొంగతనం చేసిన డబ్బులతో మీ ఫ్లైట్ ఎక్కిండని వీళ్ళందరికీ లేని చట్టము ఈ స్వర్ణకారులకే ఎందుకు ఉంది? కాబట్టి దీంట్లో మార్పు తీసుకురండి. మీరు చరిత్రలో ఈ బంగారం వృత్తిలో ఉన్న వాళ్లకు, స్వర్ణకారులకు దేవునిలాగా చరిత్రలో నిలిచిపోతారు అని చెప్పడానికి, సీఎం గారికి చెప్పాలనే ఉద్దేశంతో ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటైన తర్వాత ముఖ్యమంత్రి గారిని కలుద్దాము అని చెప్పడం జరిగింది. అర్చక పురోహిత వృత్తి చేసుకునే వాళ్లకు, బ్రాహ్మణులకు ఏ రకంగా అయితే నిరుద్యోగ భృతి అని, గౌరవ భృతి అని, ధూపదీప నైవేద్యం కింద అని ఏ రకంగా అయితే డబ్బులు ఇస్తున్నారో, ఈ విశ్వబ్రాహ్మణ అర్చక పురోహితులను కూడా గుర్తించి వీళ్ళకు కూడా బ్రాహ్మణులకు ఇచ్చినట్టుగా వీళ్ళకు కూడా ఇవ్వాలి అని చెప్పేసి బ్రాహ్మణ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేశారు కదా. వీళ్ళకు కూడా అట్లాంటి సవలతులు కల్పించాలి, గుళ్ళల్లో కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి దానిపైన చర్చ జరపడానికే ముఖ్యమంత్రి గారి దగ్గరికి అందరం కలిసి వెళ్ళాలి రౌండ్ టేబుల్ సమావేశం తర్వాత అని పిలుపునివ్వడం జరిగింది. శిల్పి బ్రహ్మలు విగ్రహాలు చేసుకుంటుర్రు, దేవుడి విగ్రహాలు చేస్తారు, అంబేద్కర్ విగ్రహాలు, తెలంగాణ తల్లి విగ్రహాలు, గాంధీ విగ్రహాలు, సాకలి ఐలమ్మ విగ్రహాలు, ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహాలు, శ్రీకాంత్, ఇట్లాంటి విగ్రహాలు చేస్తుర్రు. వాళ్ళను కూడా ఆదుకొని వాళ్ళకు కూడా ప్రోత్సాహం ఇవ్వాలి, వాళ్ళకు కూడా పెట్టుబడి కింద డబ్బులు రుణాల రూపకంగా ఇప్పించి ఆదుకోవాలనే ఉద్దేశంతో చర్చలు జరపాలి ముఖ్యమంత్రి గారితో అని చెప్పే ఉద్దేశంతోనే ఈ రౌండ్ టేబుల్ సమావేశం తర్వాత సీఎం గారి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి అందరికీ పిలుపునివ్వడం జరిగింది. ఇత్తడి పని చేసుకునే వాళ్ళు త్వష్ట బ్రహ్మలు, కంచరి పని అంటారు, వాళ్ళకు కూడా అన్ని రెడీమేడ్ అయిపోయినాయి, స్టీల్ వ్యవస్థ అయిపోయింది కాబట్టి ఇత్తడి, రాగి ఇవన్నీ వస్తువులు తయారు చేసుకోవడానికి వాళ్ళు కూడా చిన్న ఇండస్ట్రీ నిర్మించుకోవడానికి వాళ్ళను కూడా ఆదుకోవాలని చెప్పడానికి కదా మనం సీఎం గారి దగ్గరికి అందరం కలిసికట్టుగా వెళ్ళాలని చెప్పేసి చెప్పింది. మనం అందరము వెళ్ళినట్టయితే వెళ్ళిన తర్వాత ఈ సమస్యలు చెప్పి విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ను చేస్తాము అని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టారు. చాలా సంతోషం. అన్ని కులాలతో పాటు మా కులాన్ని కూడా పెట్టారు. మా కులానికి తెలంగాణ అమరవీరుడు శ్రీకాంతాచారి కుటుంబంలో నుంచి అన్న కార్పొరేషన్ చైర్మన్ చెయ్యండి, లేదా మీ పార్టీకి అనుకూలంగా ఉండి మీ పార్టీ జెండా మోసిన వాళ్ళు ఎవరన్నా ఉంటేనన్నా విశ్వకర్మ కార్పొరేషన్కు చైర్మన్ చెయ్యండి, లేదా మమ్మల్ని అందరినీ కలిసి మేమే ఒక పేరిస్తే మేమందరం కలిసి ఎవరినైతే నియమించమంటామో వాళ్ళనే నియమిస్తామని ఇట్లా అంటే మేమందరం కలిసి ఒక పేరు ఇస్తాము, రిటైర్డ్ ఉద్యోగ లేకపోతే జాతి మీద ప్రేమ ఉన్నోళ్ళ అని చెప్పి చర్చలు జరపడానికి అందరం కలిసి వెళ్దాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. నిన్న రౌండ్ టేబుల్ సమావేశంకు విశ్వకర్మ జాతి ప్రేమికులు, సేవకులు రావడం జరిగింది. అయితే నిన్న వృత్తి సంఘాలల్లో ఏంటంటే మనుమయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వాళ్ళ ఇంట్లో ఏదో శుభకార్యం, బర్త్డే, ఓడిబియ్యం పోసుకునేది ఉంది, రావడం వీలు కాదన్న ప్రధాన కార్యదర్శిని పంపిస్తా అన్నాడు. ప్రధాన కార్యదర్శి రాలేడు, దూరం అవుతుంది అని చెప్పి చెప్పాడంట. సికింద్రాబాద్లో పెడితే వస్తుంటే అన్నాడంట. నేను కూడా వేయడం జరిగింది ప్రధాన కార్యదర్శికి. అర్చక పురోహిత సంఘాలకు కూడా వేస్తే వాళ్ళు తన రామడుగు నరసింహాచార్యులు గారు నాకు ఆరోగ్యం సహకరిస్తలేదు నాన్న, నేను వేరే వాళ్ళను ఒక ఇద్దరిని పంపిస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళా సీఎం గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు వస్తా అని చెప్పేసి అన్నారు. త్వష్ట శిల్పి బ్రహ్మలని ఎవరి దాంట్లోనూ ఒకరి దాంట్లో చేర్చుకోవాలి మనం. ఒకరిని స్వర్ణకార వృత్తి చేసే దాంట్లో ఆల్రెడీ ఆ వృత్తిలలోకి వచ్చేసిరు కొందరు, కొందరు కార్పెంటర్ వృత్తిలోకి వచ్చేసిరు, కాబట్టి చేర్చుకోవాలి. అయితే ఇక్కడ ఫోటోలు దిగడం పెద్ద కథ కాదు. ఒక లెటర్ ప్యాడ్ తీసుకొని ఫోటోలు దిగడానికి వ్యభిచారి అయిన ఫోటోలు దిగుతారు. ఆమె ముఖం మీద ఈమె వ్యభిచారి అని రాసి పెట్టింది ఉండదు. దొంగవైన ఫోటో దిగుతారు రాజకీయ నాయకులు, అని ముఖం మీద దొంగ అని రాసి పెట్టింది ఉండదు. లంగవైన ఫోటోలు దిగుతారు, అని ముఖం మీద లంగ అని పేరు ఏం రాసి పెట్టింది ఉండదు. అక్కడ ఇక్కడ కాకుండా ఉంటారు కదా వాళ్ళు.
ఏమంటారు వాళ్ళని, చెక్కెగాళ్ళు అంటారు, ట్రాన్స్జెండర్స్ అంటారు. వాళ్ళు పోయినా కూడా ఫోటో దిగుతారు. ఫోటో దిగడానికి ఇబ్బంది ఏం లేదు. మనం ఇచ్చింది దిగి ఒక ఫోటో దిగంగానే వాళ్ళ సెక్యూరిటీ పక్కకు దొబ్బి పెడతారు. మనము ఈ ఫోటోలకు ఫోజులు ఇవ్వడానికి, ఫోటోలు దిగడానికి కాదు. మనము ముఖ్యమంత్రి గారితో టైము తీసుకొని 2 గంటలు, ఆ రూటు మనకుంది 2 గంటలు టైం తీసుకోవడానికి. 2 గంటలు టైం తీసుకొని మనం ఒక 5-10 వేల మంది అక్కడికి ప్రజాభవన్కు వెళ్ళి అక్కడ కూర్చొని మన మధ్యలోనే ముఖ్యమంత్రి గారు, ఫారెస్ట్ మినిస్టరు, హోమ్ మినిస్టరు వాళ్ళు కూర్చొని మనతో చర్చలు జరిపి మొత్తం వీడియో రూపకంగా తీసుకొని మనం ఏం అడుగుతున్నాం, ముఖ్యమంత్రి గారు మనకి ఏం వాగ్దానం చేస్తున్నారు అనేది సాధించుకొని రావాలి ఈసారి తప్పకుండా. వచ్చిన తర్వాత బయట విజయోత్సవ ర్యాలీ నిర్వహించి సీఎం గారి ఫోటోకు మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏవేవైతే చట్టాలను అందులో మార్పులు తీసుకొచ్చి అమలు చేసిన తర్వాత పాలాభిషేకాలు, పూలాభిషేకాలు చెయ్యాలి. చేసిన తర్వాత అప్పుడు మనకు నెక్స్ట్ మళ్ళీ వెళ్ళి కార్పొరేషన్కు బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పిస్తే పావులా వడ్డీకి ఒక్కొక్క వృత్తిదారునికి 15 లక్షల నుంచి 20 లక్షల రూపాయలు బ్యాంకుల ద్వారా గ్యారంటీగా మీరు షూరిటీ ఉండి ఇప్పించినట్టయితే మా బతుకులు బాగుపడతాయి, కార్పొరేట్ వ్యవస్థలతోని తట్టుకొని మేము బతకగలుగుతాము అని చర్చలు జరపడానికే ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ఇవన్నీ నిర్ణయాలు తీసుకొని సీఎం గారిని కలుద్దాము అనే ఉద్దేశంతో పిలుపునియడం జరిగింది. ఒక్కరం వెళ్ళాలంటే నేను వెళ్తా, నాకు కూడా లెటర్ ప్యాడ్ ఉంటుంది, Om Vishwakarma TV channel letter pad ఉంటుంది, గాయత్రి విశ్వకర్మ టెలివిజన్ నెట్వర్క్. నేను కూడా వెళ్ళొచ్చు, నేను వెళ్ళి నేను చర్చలు జరపవచ్చు, నేను ఒక్కడనే మాట్లాడవచ్చు, నేను ఏదో ఒకటి సాధించుకొని రావచ్చు అందులో ఆ దమ్ము నాకు ఉన్నది. కానీ అందరము కలిసి వెళ్దాము అనేది నా ఉద్దేశం. నేను అనేవాడు మూర్ఖుడు, మనము అని ఉండాలి. కొంతమంది డబ్బు బాగా ఉన్నవాళ్ళు, సంఘాలకు నాయకులమని చెప్పుకునే వాళ్ళు నేను అనే అహంకారంతో నేను చెప్పిందే వినాలి, నేను చెప్పిందే నడవాలి, నా వెనకాల అందరూ ఉండాలి, నేను ఎవ్వరు వెనక పోను అనే వాళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్ళు బీద విశ్వకర్మలు ఉంటారు కదా ఊళ్ళల్లో, పట్టణంలో కానీ, వాళ్ళ కాలి గోడుతో సమానం వాళ్ళ బతుకులు. విశ్వకర్మ జాతిలో అందరూ సమానులే, ఎవడు గొప్ప కాదు, ఎవడు తక్కువ కాదు.
నీ డబ్బులో గొప్ప ఉంటే నీ కుటుంబంలో గొప్ప, అది జాతిలో కాదు. జాతికి ఎవరన్నా సేవ చేసేటోళ్ళు ఉంటే, జాతికి ఎవరన్నా బీదోళ్ళు ఆపదలు ఉన్న వాళ్ళు ఆదుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకు నేను వాళ్ళ రెండు పాదాలకు వందనాలు చేస్తాను, కాళ్ళు కూడా మొక్కుతాను. ఇన్ని చెప్పిన తర్వాత కూడా మేము మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటామంటే తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఒకటి, ఇక నిన్న నిర్ణయం ఏం చేసేయడం జరిగింది అంటే, జనవరి 5వ తారీఖు రోజున సికింద్రాబాద్ స్వర్ణకార సంఘం భవనంలో రెండవ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తాం. నిర్వహించిన తర్వాత ఆ రోజు ఫైనల్ నిర్ణయం తీసుకుందాం అని చెప్పేసి అక్కడికి వచ్చిన పెద్దలు అందరు కూడా, దుబ్బా కిషన్ రావు గారు కానీ, వింజమూరు రాఘవాచారి గారు కానీ, కుందారం గణేశ్చారి గారు కానీ, కౌల్య జగన్నాథం గారు కానీ, madam high court lawyer Vijayalakshmi madam గారు కానీ, చార్కమాన్ నుంచి వచ్చిన వాళ్ళు, సికింద్రాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు, రామాయంపేట, కామారెడ్డి, పిట్లం నుంచి వచ్చిన వాళ్ళు, అన్ని జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు 5వ డేట్ రోజున రెండో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తామని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానం ప్రకారం 5వ తారీఖు రోజున, జనవరి 5వ తారీఖు రోజున సికింద్రాబాద్ సంఘ భవనంలో రెండోసారి రౌండ్ టేబుల్ సమావేశం ఉంటుంది. ఎవడన్నా ఈ జాతిని విచ్ఛిన్నం చేయడానికి ఎవ్వనంతల వాడు మినిస్టర్ల దగ్గరికి, రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మా దగ్గర గిన్ని రకాల సంఘాలు ఉన్నాయని చెప్పేసి ఇజ్జతు తీసే పనులు చేస్తే వాళ్లకు పేద విశ్వకర్మలు ఎవరైతే ఉన్నారో, పిల్లలు పెళ్లికి వస్తే పెళ్లి చేసే స్తోమత లేని వాళ్ళు, ఎవరన్నా ఇంట్లో చనిపోతే సావు సందం చేసే స్తోమత లేని వాళ్ళు, పిల్లలు చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా చదివిపించే స్తోమత లేని వాళ్ళు, ఉండడానికి ఇల్లు లేని వాళ్ళు, బతకడానికి జీవనోపాధి లేని వాళ్ళు, అట్లాంటి వాళ్ళ ఉసురు తలిగి వీళ్ళు అట్లాంటి వాళ్ళ కన్నీరు ముట్టి, వాళ్ళ కలకల ముట్టి సర్వనాశనం అవుతారు. వీళ్ళు సర్వనాశనం అవుతారు. వాళ్ళ ఉసురు, వాళ్ళ కలకల, వాళ్ళ కన్నీరు ఈ లంగలకు, ఈ దొంగలకు ముట్టి సర్వనాశనం అయిపోతారు. వాళ్ళ పిల్లలు కూడా, వీళ్ళ పిల్లలు కూడా సర్వనాశనం అవుతారు తర్వాత.
వీళ్ళే కాదు, జాతిని నాశనం పట్టిస్తున్నారు వీళ్ళ పెత్తానాల కోసం. వాడు పోయిండు నేను పోతా, నేను పోయిండు వాడు పోతా, పోటీలు పడుతుర్రు దీంట్లో. మీ పోటీలు ఏమన్నా ఉంటే సేవా కార్యక్రమాలు చేసే దాంట్లో, డబ్బులు దానం చేసే దాంట్లో, ఒకడు 5 మంది అమ్మాయిల పెళ్ళిళ్ళు చేయర్రి, ఇంకొకడు 10 మంది అమ్మాయి గన్ల పోటీలు పడుర్రి. ఏంటన్నా బీదోడు చనిపోయిందంటే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోర్రి పోయి. ఏంటన్నా కుల వృత్తులు నశించి అప్పుల పాలైందంటే వానికి ఏమన్నా ఇచ్చి ఆదుకోండ్రి. దాంట్లో పోటీలు పడుర్రి తప్ప సంఘాల పేర్లతో రాజకీయ నాయకుల దగ్గర పోటీలు పడి జాతి పరువు తీసినోళ్ళు, జాతిని నాశనం చేసేటోళ్ళు మీరు నాశనం అవుతారు. ఈ బీద విశ్వకర్మల కన్నీరు, కలకల, ఉసురు అన్ని ముట్టి సర్వనాశనం అవుతారు. జాతి పరువు ఎవడెవడైతే తీసే ప్రయత్నం చేస్తారో, ఎవడెవడైతే తీస్తాడో, ఎవరికి వాడే గొప్ప అనుకుంటుర్రు. నిన్న రౌండ్ టేబుల్ సమావేశం కూడా కొంతమందిని రాకుండా ఫోన్లు చేసి అడ్డుకున్న విధవలు కూడా ఉన్నారు. మీరు ఎందుకు వెళ్తారు గంత దూరము, మీకేం అవసరము, గాయన విల్వంగానే పోతారా? పిలిచింది విశ్వకర్మ జాతి బిడ్డ, ఒరిజినల్ విశ్వకర్మ. అట్లాంటి చెప్పేటోడు ఎందుకు పోతారు, మీరు పోకుర్రి అని చెప్పినోడు వాడిగా విశ్వకర్మనో యోని కుట్టిండో మనకైతే తెలియదు. వాళ్ళ అమ్మకు తెలిసి ఉండాలి, వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలిసి ఉండాలి. ఎవడు కూడా చాతనైతే ప్రోత్సహించాలి, చేత కాకపోతే ముడుచుకొని ఇంట్లో కూర్చుండాలి తప్ప ఫోన్లు చేసి పుల్లలు పెట్టే ప్రయత్నాలు మట్టు చేయకూడదు. ఎవడు ఏ ప్రయత్నం చేసినా మంచి పని చేస్తే ఎవరు చేసినా ప్రోత్సహిస్తాం. ఎవడన్నా మీరే మంచి పని చేయరు, నేను రెండు కాళ్ళు మొక్కుతామి. రౌండ్ టేబుల్ సమావేశం ఎవరు నిర్వహిస్తారో ముందుకు రండి, 5వ తారీఖు అందరు మీ వెనకాలనే ఉంటారు. ఆ రోజు నిర్ణయం అనేది జరుగుతుంది. ఇబ్బందులు సంఘాల అధ్యక్షులమని చెప్పుకునేటోళ్ళకి లేవు కదా. ఇబ్బందులు ఉన్నాయి, కుల వృత్తులు చేసుకొని బతికేటోళ్ళకు ఉన్నాయి, కుల వృత్తులు నశించి రోడ్ల మీద వడ్డోళ్ళకు ఉన్నాయి. ఈ రోజు కూడా జహీరాబాద్లో ఒక స్వర్ణకారుడు చనిపోవడం జరిగింది. హాస్పిటల్ చూపించుకునే స్తోమత లేక సిక్కై. ఇగో ఇంకొక భారీ సంఘటన, ఆర్థిక ఇబ్బందులతో ఓ విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ కుటుంబం అదృశ్యం. కంప్లీట్ వాళ్ళ అప్పుల బాధకు టోటల్ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. హైదరాబాద్ ఆర్థిక ఇబ్బందులతో ఓ కుటుంబం అదృశ్యమైంది. నగరంలోని మలక్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. సలీం నగర్లో నివసిస్తున్న వరహామూర్తి దుర్గ దంపతులు, వీరికి ముగ్గురు ఆడపిల్లలు, ఓ అబ్బాయి నిత్య సత్య భైరవ ఉన్నారు. వాళ్ళ కూతురు పేరు సత్య భైరవనట ఉన్నారు. వృత్తిరీత్యా వరాహమూర్తి గోల్డ్ స్మిత్, అంటే బంగారం పని చేసుకునే స్వర్ణకారుడు. ముగ్గురు కూతుళ్ళు, ముగ్గురు కూతుళ్లకు పెళ్లిళ్ళు చేశారు. మొహమ్మద్ ఖాన్ జ్యువెలరీ షాప్లో తండ్రి కొడుకులు ఉద్యోగాలు చేస్తున్నారు. సుమారు 50 లక్షల వరకు అప్పులు కావడంతో తండ్రి కొడుకులు నిస్సహాయ స్థితిలో ఉన్నారు. చేసిన అప్పులకు వడ్డీలు కడుతూ జీవనం సాగిస్తూ వడ్డీలు కట్టి కట్టి వడ్డీలు కట్టి కట్టి మరింత అప్పుల లోతులోకి కూరుకుపోయిన ఆ కుటుంబం ప్రత్యామ్నాయ మార్గం లేక చనిపోయేందుకు సిద్ధమయ్యారు. మాకు చావు తప్ప వేరే మార్గం లేదు, క్షమించండి, మా చావుకు ఎవరు బాధ్యులు కారు అంటూ ఈ నెల 20వ తేదీన ఓ పేపర్పై రాసి సెల్ ఫోన్లు ఇంట్లోనే వదిలేసి ఇంటికి తాళం వేసి కుటుంబ సభ్యులు వెళ్ళిపోయారు. విషయం తెలుసుకున్న వరాహమూర్తి కుమార్తె చాముండేశ్వరి మలక్పేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. ఇంకా వాళ్ళు చనిపోయిర్రా, ఎక్కడన్నా వెళ్ళిపోయిర్రా, పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. ఇట్లా బాధలల్లో ఉన్నారు చాలామంది. దుఃఖం వస్తుంది అట్లాంటి వాళ్ళని చూస్తే. అట్లాంటి వాళ్ళని ఏంటన్నా మీరు పోయి ఆదుకున్న సందర్భాలు ఉంటే, ఎవరికైనా ఆర్థిక సాయం చేసిన సందర్భాలు ఉంటే, ఎవరి కుటుంబాలన్నా నిలబెట్టిన సందర్భాలు ఉంటే రండి, మన Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో మిమ్మల్ని జనాలకు పరిచయం చేస్తా. అందరి ముందు లైవ్లో మీ కాళ్ళు కూడా మొక్కుతా. జాతికి ద్రోహం చేయాలని చూస్తే మీ అంత మూర్ఖులు లెంకుతే దొరకరు. విశ్వకర్మలకు ప్రతి ఒక్కరికి మేలు జరిగే విధంగా ప్రయత్నం చేద్దాం. ఈసారి జనవరి నుంచి ఫిబ్రవరి 22వ తారీఖు రోజున విశ్వకర్మ భగవానుడి పండగ ఉంది. ఆ పండగ వరకు విశ్వకర్మలకు మంచి మేలు జరగాలని చెప్పేసి ఆ విశ్వకర్మ భగవానుడు కూడా అన్ని విధాల మంచిగా చూసి ఈసారి విశ్వకర్మలకు మేలు జరిగే విధంగా మంచిగా ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా నేను మంచి మాట్లాడిన మాటలు ఉంటే స్వీకరించండి, నేనేమన్నా తప్పుగా మాట్లాడినట్టుగా ఎవరినన్నా అనిపిస్తే క్షమించండి అని చెప్పి తెలియజేస్తూ, ఇది నా ఇంటి కోసం కాదు, నా బిడ్డ పెళ్లి కోసం కాదు, నా కొడుకుల పెళ్లి కోసం కాదు, విశ్వకర్మ జాతీయుల మీద ఉన్న ప్రేమతోని పల్లెటూళ్ళల్లో ఇబ్బందులలో ఉన్న విశ్వకర్మల బాధలు చూసిన ఆవేశంతో మాట్లాడమే తప్ప నాకు అందరూ సమానమే. నేను విశ్వకర్మ జాతికి సేవకుణ్ణి, నేనేం లీడర్ను కాదు, నేనేం రాష్ట్ర సంఘానికి అధ్యక్షుణ్ణేం కాదు, అట్లాంటి పదవులు నాకు ఏం అవసరం లేదు అని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి మళ్ళొక్కసారి రెండు చేతులు జోడించి జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.